Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేటువంటి రియంబర్స్మెంట్ రావట్లేదు, అదేవిధంగా స్కాలర్షిప్ ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఏబీవీపీ నేత రాజు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, విద్యార్థులంతా ఒక పక్క సతమతం అవుతూ ఉన్నారు, వాళ్ళ కాలేజీలకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో మూసివేసినటువంటి దాఖలాలు నెలకొన్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏముందంటే విద్యార్థులు చదువుకోకపోయినా కూడా మాకేం ఒరిగిపోయేది ఏం లేదు, మేము విద్యా సంస్థలు బంద్ చేసినా సరే, విద్యార్థులు రోడ్ ఎక్కినా సరే విద్యార్థుల మీద అక్రమ కేసులు పెడతాం, లాఠీ చార్జీలు చేస్తాం, ఆ యొక్క ధర్నాలను కావచ్చు, నిరసనలను కావచ్చు, ర్యాలీలను కావచ్చు నిరవధికంగా బంద్ చేసే కెపాసిటీ మా దగ్గర పోలీసు బలగాలు ఉన్నాయి. పోలీసు బలగాలను పెట్టి ఆ యొక్క సమ్మేళనం కావచ్చు, నిరవధిక బంద్ను కావచ్చు మీ అందరం కూడా ఆపుతామని వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అలాంటి వ్యవహార శైలి ఉన్నది. మేము ఒకటే అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎద్దేడిచిన వ్యవసాయం బాగుండదు అంటారు, విద్యార్థి ఏడిచిన రాష్ట్రం బాగుంటుంది అన్న. విద్యార్థి పాపం ఏం తప్పు చేసిందన్న? తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క విద్యారంగం విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పని చేసినామా? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే fee reimbursement రాదా? కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే సంక్షేమ హాస్టల్ బలోపేతం కాదా? కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే విద్యారంగంలో మాకు fee reimbursement రావాలని రోడ్ ఎక్కితే మా మీద అక్రమ కేసులు కావన్నా? కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఈరోజు అక్కడ ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, షికారు కావచ్చు, పర్యటనలు కావచ్చు, లే వేరే దేశాల పోయి షికారు కొట్టాలి, అందగతిలో పోటీలు పెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కోటేసినామా? మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో పెను మార్పులు సృష్టిస్తారు, విద్యారంగంలో ఒక దాడికి పెడతారు, ఒక మంచి స్థాయికి పెడతారని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తుందన్న. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థికి కూడా రూపాయి వచ్చిన దాఖలాలు ఈ యొక్క రెండు సంవత్సరాల.
అంటే మొన్ననే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, నలభై ఎనిమిది నలభై వేల కోట్లు విద్యాశాఖ కేటాయించడమని. నలభై వేల కోట్లు కేటాయించినప్పుడు పద్దెనిమిది వందల కోట్లు కావాలని యజమాన్యాలు అడుగుతున్నాయి, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
మేము ఒకటే అంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డికి వచ్చిన మాటలన్నీ ఏ ఒక్కరికి రావు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే పూటకు ఒక మాట చేంజ్ చేసుకుంటుంటాడు. అంటే ఈ పూట గడిచిందా నెక్స్ట్ పూట ఏ విధంగా గడవాలని ఆలోచించే రకం రేవంత్ రెడ్డిది. అంటే ఈ పూట మాట్లాడిన మాట రేపు ఆ మాట ఉండదు. మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, మీకు వెయ్యి కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తా, మీ యొక్క వీసీ చిన్న వీసీ ఉన్నాడయ్యా ఐదు కోట్లు పది కోట్లు అడుగుతాడు, మీది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ చేస్తా, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ చేస్తా అని చెప్పిన ఈ యొక్క రేవంత్ రెడ్డి దాదాపు నెల రోజులు గడుస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు నిధులు రాలే, fee reimbursement కాలే, ఈరోజు అక్కడ ఉన్న బకాయిలు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల కాలే. మొన్నడుగు మొన్న భట్టి విక్రమార్క కూడా ఉస్మానియా యూనివర్సిటీకి అడిగొచ్చిండు. వచ్చి ఏం చేసిండు, ఆర్ట్స్ కాలేజు యాన్యువల్ డే ప్రోగ్రామ్కి వచ్చిండు. వచ్చి మీ అందరం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతైతే విద్యార్థులు పేద విద్యార్థులు ఉన్న చదువులు చదువుకుంటారో వాళ్ళందరూ కూడా fee reimbursement విడుదల చేయడానికి మా ప్రభుత్వం ఉంది, మేము కూడా చర్చలు జరుపుతున్నాం, ఆ స్లిప్పులు ఇస్తున్నాం, ఆ స్లిప్పులను పట్టుకొని మీ యొక్క యాజమాన్యాలు వస్తే ఆ యొక్క fee reimbursement మొత్తం కూడా విడుదల చేస్తా అని చెప్పిన వ్యక్తి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క నిన్న ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు? మా పథకాలకే పైసలు లేవు, మేము మా రేవంత్ రెడ్డి ఫ్లైట్ ఎక్కడానికే పైసలు లేవు, మా రేవంత్ రెడ్డి వేరే దేశం పోవడానికే పైసలు లేవు, ఇక్కడ అందగత్తెల పోటీలు పెట్టుకోవడానికి పైసలు ఉన్నాయి, లేకపోతే మీ అందరం కూడా చిందులు వేయడానికి పైసలు ఉన్నాయి, మీ అందరం కూడా మంచి మంచి మీటింగ్ పెట్టుకోవడానికి పైసలు ఉన్నాయి, మంచి మంచి తిండి తినడానికి పైసలు ఉన్నాయి. కానీ మేము విద్యార్థులకు ఇవ్వాల్సిన ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయడానికి పైసలు లేవని చెప్పిన వ్యక్తి భట్టి విక్రమార్క. అయ్యా భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చే ముందు మీకు తెలియదా తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం అని తెలియదా? నేను తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా, విద్యారంగాన్ని ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ చేస్తా, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ చేస్తా, విద్యారంగంలో పెను మార్పులు చేస్తా, తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగాన్ని ప్రపంచానికే ఈరోజు ఒక దిక్సూచిగా చూపెడతాన్న ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఈ యొక్క విద్య ఇద్దరు వ్యక్తులు ఏం మాట్లాడతారు? మార పైసల్లో నన్ను కొట్టుకుంటా కొట్టుకోరి, నా చెప్పులు ఎత్తుకపోతారు, నన్ను ఢిల్లీలో కూడా నమ్ముతలేరు, నన్ను వేరే దేశాలను నమ్ముతలేరు, విద్యారంగంలో నేను రూపాయి ఇయ్యలేడని చేతులు ఎత్తున్న పరిస్థితి రేవంత్ రెడ్డి. నెల రోజుల కిందనేమో పైసలు రిలీజ్ చేస్తా అంటాడు, ఈ రోజేమో ఈ యొక్క భట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఏం చేస్తారు? మార పైసల్లో ఏం చేస్తారా? కొడతారా, తిడతారా, ఇంకేం చేస్తారా? మార పైసలు ఏం చేయాలి? పైసలు ఉన్నప్పుడు ఇస్తా అంటారు. మేము ఒకటే అంటున్నాం, విద్యారంగాన్ని నిర్వహణ చేస్తున్న యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నిజంగా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఏదైతే స్కాలర్షిప్ రావాలని దాదాపు ఐదు సంవత్సరాల నుండి, గత మూడు సంవత్సరాల నుండి కావచ్చు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నుండి కావచ్చు, ప్రతి ఒక్క రోజు రోడ్డు మీకు ఎక్కి ధర్నా చేస్తున్న క్రమంలో కూడా రేవంత్ రెడ్డికి తిండెట్ల వాళ్ళు పై మీద పడుతుందని మీ అందరం కూడా అడుగుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మాటలు గారడి చేసే వ్యక్తి ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి, చాతగాని సీఎం ఎవరు అని ఉంటే రేవంత్ రెడ్డి, విద్యార్థి వ్యతిరేక సీఎం ఎవరు అంటే రేవంత్ రెడ్డి. విద్యారంగంలో పెను మార్పులు సృష్టిస్తా అని ఆ యొక్క మార్పు ఒక్కటి కూడా చేయక విద్యారంగాన్ని మొత్తం నిర్వీర్యం చేస్తున్న వ్యక్తి ఎవరు అనుకో లంగా లగోజు ఈ దొంగ ఈ యొక్క రాష్ట్రంలో ఎవరు అనుకో రేవంత్ రెడ్డి. మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు ఏమనిస్తున్నాయి? మీ అందరం కూడా నిరోధిక బంద్కు పిలిపిస్తున్నాం, మా అందరు కూడా స్కాలర్షిప్ రావాలి. ఈ యొక్క స్కాలర్షిప్ ఏమవుతుందంటే పొద్దున్న దాకానేమో ప్రెస్ మీట్లు పెట్టి మా స్కాలర్షిప్ మాకు రావాలి, మా fee reimbursement మాకు రావాలని ప్రైవేటు విద్యా సంస్థలేమో ప్రెస్ మీట్లు పెడుతున్నాయి, బంద్కు పిలిపిస్తున్నాయి. రాత్రి ఏం చెప్తున్నాయి? సాయంత్రం బట్టి వీరి క్యాంపస్కి పోతున్నాయి, సీఎం క్యాంపస్కి పోయి అయ్యా మాకు మేము ఏవైతే స్క్రిప్ట్ ఇచ్చినామో ఆ పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయాలంటారు. అంటే మీ పైసల కాడికి మీరు విడుదల చేసుకోవాలని ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు భావిస్తున్నాయి. ఒకటే అడుగుతున్నాం, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థ బంధులకు మీ అందరం కూడా స్వాగతిస్తున్నాం. కానీ పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏదైతే నిరుపేద విద్యార్థికి విడుదల అయ్యేదాకా కూడా ఈ యొక్క బంద్ను కొనసాగించారే తప్ప భట్టి విక్రమార్క ఇంటి తిరుగుతా, రేవంత్ రెడ్డి ఇల్లు తిరుగుతా, నా కాలేజీకి వచ్చే పైసలు నేను వసూలు చేసుకుంటా, నా ఇన్స్టిట్యూట్కి వచ్చే పైసలు నేను వసూలు చేసుకుంటా, నేను వాళ్ళ దగ్గర నుండి రేపు పొద్దున కాలేజ్ పెట్టుకోవడానికి పర్మిషన్ వస్తుంది కావచ్చు, లేకపోతే ఇంకో పర్మిషన్ వస్తుంది కావచ్చు అని క్యాంప్ ఆఫీసర్ చుట్టూ తిరిగే యొక్క ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యార్థి పరిషత్ నుండి మీకు నిజంగా ఈ యొక్క విద్యార్థి మీద శ్రద్ధ ఉంటే, విద్యారంగం మీద శ్రద్ధ ఉంటే, fee reimbursement శ్రద్ధ ఉంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల fee reimbursement వచ్చేదాకా కూడా నిరవధిక బంద్ చేయాలి తప్ప ఇలాంటి నిరవధిక బంధులు చేసి సీఎం క్యాంప్ ఆఫీసులు, ఈరోజు డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీసులు, మంత్రుల క్యాంప్ ఆఫీసులు తిరిగి నా కాలేజ్ పర్మిషన్ ఇయ్యి, నా ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయి, నా కాలేజీకి వచ్చే బకాయిలు విడుదల అని స్లిప్పులు తీసుకుంటున్నా మీరు ఈరోజు విద్యారంగం గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇప్పటికైనా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ వచ్చేదాకా కూడా ఈ యొక్క ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్కు పిలిపియాలి తప్ప మధ్యలో యొక్క బంద్ను మీరు ఆపినట్లయితే విద్యార్థులందరూ కూడా మీ మీద ఈరోజు యుద్ధానికి సిద్ధమయ్యారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు విద్యార్థి మిత్రులారా, ప్రైవేట్ విద్యా సంస్థల మీద మీకు నమ్మకం లేకపోతే, కార్పొరేట్ విద్యా సంస్థల మీద నమ్మకం లేకపోతే, వీళ్ళు ఇచ్చిన నిరోధిక బంద్కు మీకు నమ్మకం లేకపోతే మీరు ఒకటే విద్యార్థి పరిషత్ గేట్లు ఎప్పటికి కూడా తెరిచి ఉన్నాయి. మీ అందరు కూడా స్కాలర్షిప్, fee reimbursement వచ్చేదాకా కూడా విద్యార్థి పరిషత్ ఉద్యమానికి స్వీకారం చుడుతుంది. మీకు రావాల్సిన ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ వచ్చేదాకా కూడా సీఎం రేవంత్ రెడ్డి గల్లబట్టైనా సరే, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గల్లబట్టైనా సరే, ఒక రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడక్కడ గల్లాలు బట్టైనా లేకపోతే వాళ్ళ కార్లు నిర్బంధించైనా సరే విద్యార్థికి రావాల్సిన స్కాలర్షిప్ వచ్చేదాకా కూడా విద్యార్థి పరిషత్ అనేక ఉద్యమాలకు కూడా స్వీకారం చుడుతుంది. ఎక్కడ కూడా అధైర్యపడకండి, మీ ఎంబడి మేము ఉన్నామని విద్యార్థి మిత్రులందరూ కూడా మేము కోరుకుంటున్నాం అన్న.